హలో cricket లవర్స్, నమస్తే. Welcome to Oneindia Telugu. ఒకప్పుడు టీమిండియాలో వికెట్ కీపర్ ఇంకా కెప్టెన్ ఇలా రెండు బాధ్యతల్ని సమర్థవంతంగా మోసిన మహేంద్ర సింగ్ ధోని అతని రిటైర్మెంట్తో చాలా చిక్కులు వచ్చిపడ్డాయి. అదే సమయంలో కెప్టెన్సీని నలుగురు ఐదుగురు ఆటగాళ్లు బెస్ట్ ఆప్షన్స్గా మారారు. అయితే వికెట్ కీపర్ స్థానానికి మాత్రం పోటీ మామూలుగా లేదు. భారత్ జట్టులో ఎన్నడూ లేనంత స్థాయిలో ఐదుగురు బ్యాట్స్మెన్ ఇప్పుడు వికెట్ కీపర్ స్థానం కోసం పోటీ పడుతున్నారు. వీరిలో ధోని వారసుడయ్యేది ఎవరు అన్న దానిపైన ఇప్పుడు చర్చ జరుగుతోంది. ప్రస్తుతం టీమిండియాకు టీ20లో వికెట్ కీపర్ స్థానం కోసం ఐదుగురు బ్యాట్స్మెన్స్ పోటీ పడుతున్నారు. వీరిలో ఇషాన్ కిషన్, జితేష్, సంజూ శాంసన్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ ఉన్నారు. వీరిలో గత ఏడాది కాలంలో ఇషాన్ కిషన్ కు 11 అవకాశాలు లభిస్తే సంజూ శాంసన్ ఇంకా జితేష్ శర్మకు 9 అవకాశాలు లభించాయి. అయితే వీరిలో జితేష్ శర్మ వైపు టీం మేనేజ్మెంట్ మొగ్గు చూపుతోందట. దీంతో గత నవంబర్ నుంచి జరిగిన దక్షిణాఫ్రికా ఇంకా ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో జితేష్ కీపర్ స్థానంలోకి వచ్చాడు. అయితే ఆస్ట్రేలియాతో టీ20 సిరీస్లో టాప్ ఆర్డర్లో వచ్చి 2 హాఫ్ సెంచరీలు కొట్టిన ఇషాన్ కిషన్ కు టీంలోకి రోహిత్ శర్మ ఇంకా విరాట్ కోహ్లీ రాకతో చోటు లేకుండా పోయింది. కానీ సంజూ శాంసన్ ఇంకా జితేష్ శర్మ మాత్రం మిడిల్ ఆర్డర్లో వచ్చి నిరూపించుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ ముగ్గురిలో టాప్ ఆర్డర్లో ఆడే ఇషాన్ కు స్లాట్ కోసం పోటీ పడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక సంజు అలాగే జితేష్లతో పాటు కేఎల్ రాహుల్ ఇంకా రిషబ్ పంత్ నుంచి కూడా వీరికి గట్టి పోటీ ఉంది. T20 world cup కు ఇంకా టైం ఉండటంతో ఈ ఐదుగురిలో ఒకరు లేదా ఇద్దరిని ఎంచుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే జూన్లో అమెరికా ఇంకా వెస్టిండీస్లో జరిగే T20 world cup కు ముందు T20 సిరీస్లో ఆడటం లేదు. ఇది team India wicket keeper selections కు మైనస్ కానుంది. అయితే మధ్యలో IPL 2024 రూపంలో team India wicket keeper ఎంపికకు సరైన ప్లాట్ఫామ్ దొరకబోతోంది. ఇందులో సత్తా నిరూపించుకుంటేనే ఇషాన్ కిషన్, జితేష్, సంజు శాంసన్ ఇంకా కేఎల్ రాహుల్ అలాగే రిషబ్ పంత్ వీళ్లలోనే team India wicket కీపర్గా ఎంపిక చేయడం ఖాయంగా కనిపిస్తుంది. కాబట్టి వీరి ఆశలన్నీ ఇప్పుడు IPL పైనే ఉన్నాయి.